అందరికీ కూడా శుభాశీస్సులండి. మనకు పన్నెండు రాసులకు గాను సెప్టెంబర్ నెల భాద్రపద మాసం నెక్స్ట్ మనం తెలుసుకునే రాశి కర్కాటక రాశి. క కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్నది మనం తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క భాద్రపద మాసంలో కర్కాటక రాశి వారికి ఏ పని పట్టుకున్నా కూడా మూడు పువ్వులు ఆరు కాయల్లానే వీరికి వీరి జాతకరీత్యా యోగించే అవకాశం అధికంగా ఉంది. కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. శుభవార్తలు వింటారు. అలాగే అనుకున్న పనిని మనోధైర్యంతో, ఆనందంతో, సంతోషంతో ఎంతటి కఠినమైన కార్యాన్నైనా, ఎంతటి కష్టమైనటువంటి కార్యాన్నైనా, ఎటువంటి పనినైనా కూడా అవలీలగా పూర్తి చేస్తారు. అవలీలగా పూర్తి చేస్తారు మనోధైర్యంతో. తిరుగు లేకుండా, ఎదురు లేకుండా కూడా ఎంతటి కార్యాన్నైనా కూడా పూర్తి చేయగలుగుతారు. అలాగే గ్రహస్థితులు అనుకూలంగా ఉండడం వల్ల వీరు వివాహ ప్రయత్నాలు చేసినట్టయితే వెంటనే శుభవార్తలు వింటారు. తొందరలో కూడా వివాహం అవుతుంది. అలాగే సంతాన విషయాల్లో కూడా శుభవార్త వింటారు. సంతాన సౌఖ్యము, అలాగే స్త్రీ సౌఖ్యము, ఆరోగ్య సౌఖ్యము, అంటే ఆరోగ్యపరంగా కూడా ఎప్పటి నుంచో బాధపడుతూ ఉన్నటువంటి వాటి నుంచి కూడా దాని నుంచి బయటపడతారు. కాస్త వైద్య రంగ ప్రకారంగా నయం చేసుకొని దాని నుంచి బయటపడతారు. లేదా దాని అంతటా అదే కూడా సమస్య పోయే అవకాశం కూడా ఉంది. కాలం కలిసి వచ్చేందంటే ఏదైనా సరే ప్రతిదీ కూడా మనకు కలిసి వస్తూనే ఉంటుంది. అలాగే ఇవే కాకుండా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేవాళ్ళు ప్రశాంతంగా మనశ్శాంతిగా ప్రయత్నం చేసుకోవచ్చు. ఉద్యోగరీత్యా వెళ్ళి స్థిరపడతారు. అక్కడ వెళ్ళినా కూడా అక్కడ రాణించగలుగుతారు. చక్కగా అక్కడే స్థిరపడగలుగుతారు. వెళ్ళిన కొద్ది రోజులకే మళ్ళీ ఆటంకాలు ఎదురయ్యి మళ్ళీ రిటర్న్ రావడం ఇలాంటివి ఏమి ఉండవు. అక్కడ ప్రశాంతంగా స్థిరపడగలుగుతారు, అభివృద్ధి చెందగలుగుతారు. అలాగే మనశ్శాంతిగా కూడా ఉంటారు. వీటితో పాటు నూతనమైనటువంటి వ్యాపారాలు ఏదైనా మొదలు పెట్టాలనుకున్నప్పుడు వెనక ముందు ఆలోచించాల్సిన అవసరం లేదు. కర్కాటక రాశి వాళ్ళు మీ జన్మ నక్షత్రమా అయితే తిరుగులేదు. హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి వ్యాపారాన్నైనా, ఎంతటి వ్యాపారాన్నైనా బాగా దాన్ని అనుభవం ఉన్నటువంటి వాడిలాగా చేయగలుగుతారు. దాంట్లో బాగా అభివృద్ధి చెందగలుగుతారు. వ్యాపారాన్ని కాస్త, చిన్న వ్యాపారాన్ని కాస్త దినదినం అభివృద్ధి చేసుకుంటూ పెద్ద వ్యాపారంగా కూడా విస్తరించగలరు. చిన్న వ్యాపారం అంటే కొద్దిగా పెట్టుబడి పెట్టిన వ్యాపారం కాస్త పెద్దగా రాణించగలుగుతారు. అమావాస్య అయిపోయినాక చంద్రుడు పౌర్ణమి వరకు రోజు రోజుకి దినదినం అభివృద్ధి చెందుతూ పౌర్ణమి రోజు పూర్తిగా పూర్ణచంద్రుడు అంటారు, చందమామ అంటారు అనమాట. ప్రపంచానికే అత్యంత శక్తివంతుడైనటువంటి చంద్రుడు. ఆ విధంగా చిన్న వ్యాపారం కాస్త పెద్ద వ్యాపారంగా ఎదుగుదల జరుగుతుంది. అంటే మీరు ఎదుగుతారు, ఆ వ్యాపారాన్ని కాస్త డెవలప్మెంట్ చేసుకుంటారు. ఒక వ్యాపారం ప్రారంభించిన వాళ్ళు తొందరగానే రెండు మూడు వ్యాపారాలుగా కూడా విస్తరించగలుగుతారు. మీరు బ్రతకడమే కాకుండా ఒక పది మందికి మీరు జీవనాధారాన్ని కలగచేస్తారు. అటువంటి కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి విద్యాపరంగాను, అటు ఉద్యోగపరంగాను, ఇటు వ్యాపార పరంగాను, అలాగే వీటితో పాటు కుటుంబ పరంగా కూడా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు వైదొలిగిపోతాయి. అలాగే వీళ్ళ మధ్య ప్రేమాను ప్రేమానుబంధాలు పెరుగుతాయి, బలపడతాయి, స్థిరపడతారు కూడాను. విడిపోయేటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకుంటారు కూడాను. ఎడబాట్లు జరిగినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకునే కలుసుకొని వాళ్ళ సంసార జీవితాన్ని సాఫీగా కొనసాగించగలుగుతారు. దీంతో పాటు ఇదే కాకుండా ఇంట్లో తల్లిదండ్రుల వల్ల కానీ, లేదంటే తోబుట్టువుల వల్ల, అంటే అన్నదమ్ముల వల్ల కావచ్చు, లేదంటే అత్తమామల వల్ల కావచ్చు, లేదంటే స్నేహితుల వల్ల కావచ్చు, వాళ్ళతో వాళ్ళ వల్ల ఏదైనా అటువంటి ఆర్థిక సహాయాలు కూడా అందే అవకాశం ఉంది. లేదా మీరు ప్రయత్నం చేసినా కూడా ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు అందే అవకాశం ఉంది. శత్రువులు అనుకున్న వాళ్ళు కూడా మీకు సహాయం చేసే అటువంటి పరిస్థితులే ఉన్నాయి. అంటే మనం అనుకుంటాం, ఈ పలానా వ్యక్తి మనకి ఇటు శత్రువు కదా అని మనం అనుకుంటాం. కానీ అటువంటి వాడు కూడా మనకు సహాయం చేస్తాడు. అదే అదృష్టం అంటే, దాన్నే అదృష్టం అంటారు. మన టైం బాగుంటే చెడ్డవాడు కూడా మనకు మిత్రుడు అవుతాడు. మన టైం బాగలేదనుకోండి, మన ఇంట్లో వాళ్ళే మనకు శత్రువులు అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కూడా. పాజిటివ్, నెగిటివ్ అనేది ఈ ప్రపంచమంతా ఉంటుంది. అది ఎవరైనా సరే ఆ బాధలు పడే వాళ్ళకి మాత్రమే అర్థమవుతాయి. గాయమైన వాడికి ఆ బాధ ఏంటో, ఆ నొప్పి ఏంటో వాడికి మాత్రమే తెలుస్తుంది. ఆ గాయం లేని వాళ్ళకి ఆ బాధ, నొప్పి, ఆ పెయిన్ ఎలా తెలుస్తుంది తెలియదు కదా. కాబట్టి వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం మన జీవితం ఏమిటి, మనము బాగుండాలి, బాగుపడాలి, మన చేతనైతే పది మందిని బాగు చేయాలి. ఇదే మన పాజిటివ్ ఆలోచన, మన టార్గెట్ అన్నది వీళ్ళ యొక్క కర్తవ్యం కర్కాటక రాశి వాళ్ళకి. దీంతో పాటు చంద్రగ్రహణం ఈ భాద్రపద మాసం వచ్చేటువంటి పౌర్ణమి రోజు ఏడో తారీఖు వచ్చేటువంటి ఈ చంద్రగ్రహణం వల్ల కూడా కర్కాటక రాశి వాళ్ళకి కలిసి రాబోతుంది.
కలిసి రాబోతుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అలా అనేసి మనము మనం చేసే తంతు మనం చేద్దాం. చేసినా చేయకపోయినా కూడా పర్వాలేదు. ఈ కర్కాటక రాశి వాళ్ళు సోమవారం రోజున, అంటే సోమవారం రోజున అంటే ఆదివారం రాత్రి చంద్రగ్రహణం జరుగుతుంది కాబట్టి మరుసటి రోజు సూర్యోదయం అవగానే ఉదయం ఆరు నుంచి కూడా తొమ్మిది లోపు ఒక తెల్ల జాకెట్ అయినా సరే లేదా టవల్ అయినా సరే తీసుకొని అందులో ఒకటి పావు కిలో బియ్యం వేసి ఆ బియ్యంలో నువ్వులైనా వేయచ్చు, లేదంటే మినుములు, మినపప్పు అయినా సరే మినుములైనా సరే కొద్దిగా కొంచెం వేసి, లేదంటే సపరేట్గా అయినా సరే అది కూడా ఒకటి పావు కిలో ఇవ్వచ్చు. లేదా ఊరికి కొద్దిగా దీంట్లో ఈ బియ్యంలో వేసి మూట కట్టి అలాగే మీ స్తోమతను బట్టి దక్షిణ తాంబూలం పండ్లు పెట్టి ఆ పండితులకి దానం చేయండి. ఆ దానం చేసినట్టయితే ఆ గ్రహణ దోష నివారణ జరుగుతుంది. దాన రూపంలో మన నెగిటివ్ని, మన చెడుని, మన కర్మని అంతా కూడా వదిలేస్తున్నాము, అంతా కూడా వదిలేస్తున్నాము, మన యొక్క కర్మని కడుగేస్తున్నాము కూడాను. ఆ దానం వల్ల మనకు ఇంకా కూడా పదివేల శుభాలు కలుగుతాయి. తప్పకుండా కర్కాటక రాశి వాళ్ళు గ్రహణం అయిపోయిన తర్వాత ఈ పని చెయ్యండి, ఇంకా మీకు తిరుగులేదు, చక్కగా కలిసి వస్తుంది. అన్ని విధాల అన్ని రంగాలలో కూడా మీరు విజయం పొందుతారు. సర్వే జన సుఖినో భవంతు.